బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు చల్లగా ఉండి మళ్ళీ మాఘమాసం కల్లా కళ్యాణ భాగ్యం వల్ల సంతోషంగా వస్తుంది మనవడు మనవరాలు. జై బాల ఉగ్ర లక్ష్మీ నరసింహ స్వామికి జై. జై జై. వచ్చే మాఘమాసము ఎండాకాలం ముందే వస్తుంది నీకు సంబంధం. బాల ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి చూపిస్తాడు, అర్థమైందా? వాళ్ళు వచ్చినా కూడా కొబ్బరికాయ కొట్టొద్దు వాళ్ళు. కాబట్టి నువ్వు కట్టుకుంటున్నావు మనవరాలు పెళ్లి కావాలని. జై లక్ష్మీ.
అందుకనే మిమ్మల్ని అడగమన్నది.
స్వామి.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి ఎర్రవరం. ఈరోజు గురువారము.
జై లక్ష్మీ.
ఈరోజు స్వామి సన్నిధిలో ఇక్కడ మనం చూడొచ్చు.
మీ చేత 9, 4, 9 అయితే. మళ్ళీ రావాలి నీ దగ్గరికి, సమస్యలన్నీ పోవాలి. ఒక రూపాయి వెనుకున్నది రావాలి, మళ్ళీ నీ దగ్గరికి రావాలి. మనసులో అనుకుని వదిలేసి.
బాబు రావట్లేదు, నీళ్ళు రావట్లే.
సుబ్రహ్మణ్య స్వామి కాడికి పోయి రండి అమ్మా, వస్తారు.
సరేలేండి.
ఓయ్ కడ్డీ పెట్టి పొడున్నారు ఇగో.
ఏంటబ్బా
స్వామి
ఆ మాన కట్టి ఎలా నీళ్ళు నిలబడింది?
పడి
నా వైర్ కొంచెం మా మాంట్లో ఇప్పిడంట.
ఆ వైపు పైకి ఇమ్మంటావా? ఇప్పా.
ఈరోజు గురువారము స్వామి సన్నిధానం చూడొచ్చు.
అంతే ఉండేది.
స్వామి చాలా చక్కని చామంతి పూలతో, గులాబీ పూలతో స్వామివారు ఈరోజు దర్శనమిస్తూ ఉన్నారు.
ఇప్పే. అన్నా అన్నది ఏంటిది పైకి పెట్టి ఇట్లా ఇట్లా అన్నా ఇక రాదన్న అది పైకి అంతే ఉండదు లోన.
అట్ట కాదు.
అంతే అన్న నాన్న నీళ్ళు ఎందుకు రా? అట్లా రే నువ్వే అడిగిరా.
నిలిచిపోయింది నీళ్ళు.
10 రోజుల
లేదు స్వామి, వైర్ వేసినాము.
ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదు, నువ్వేమన్నావు బయట
పని చేయను, వాళ్ళ వాళ్ళు వస్తారు.
ఈరోజు గురువారము, సమయం ఉదయం 8 గంటలు అవుతుంది. ఈ సమయంలో భక్తులు ఈరోజు తక్కువ ఉండే అవకాశం ఉంటుంది దర్శనానికి. రేపు శుక్రవారం కాబట్టి విపరీతమైనటువంటి భక్తులు స్వామి దర్శనానికి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతిరోజు కూడా ఎర్రవరం అప్డేట్ అందిస్తున్నటువంటి భక్తి ఛానల్ SIRI ETHARAM ఎర్రవరం భాస్కర్. సంతాన ప్రాప్తి కోసం భక్తులు ఇక్కడికి వచ్చేసి ఊయలలు కడుతూ ఉంటారు. అంతేగాక వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత, సంతాన ప్రాప్తి జరిగిన తర్వాత ఇక్కడ ఊయలలు తీసుకొచ్చి స్వామివారి యొక్క సన్నిధానంలో ముడుపుతో పాటు ఊయలలు కడుతూ ఉంటారు.
వేసింది మేము.